హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక joke విన్నాను అనమాట. జస్ట్ ఇప్పుడే, ఈరోజు కూడా కాదు, ఇప్పుడే జస్ట్ ఒక joke విన్నాను. ఆ joke విని బాధపడాలా, సంతోషించాలా? joke వినంగానే ఫస్ట్ కళ్ళమ్మట నీళ్ళే వచ్చినాయిలే. ఎవరికైనా నవ్వి నవ్వి కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి అంటున్నారు. నాకు ఏడ్చి ఏడ్చి నవ్వు వస్తుంది అనమాట. ఎందుకంటే 5 సంవత్సరాలు, 1-2 సంవత్సరాలు కూడా కాదు, ఎవరికైనా సరే ఒక సంవత్సరం లేదంటే ఒక 6 మంత్స్, 3 మంత్స్ రోజుల్లో కూడా సక్సెస్ వస్తుంది. కానీ నేను 5 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా, సక్సెస్ రాలేదు. నాకు ఈ joke ఏంటంటే, యూట్యూబ్ స్టార్ అంట మనం. యూట్యూబ్ స్టార్ ఏంద్రా బాబా నాయన, నాకు అసలు వినంగానే ముందు ఏడుపే వచ్చింది, నవ్వు కూడా కాదు. తర్వాత నవ్వు వచ్చింది. 80% ఏడుపను, 20% నవ్వు అనమాట. మనం ఏదో కష్టపడి వీడియోస్ చేస్తుంటే నాకు అసలు ఆ థాట్ ఎందుకు వచ్చిందో తెలీదు, నేను ఎందుకు యూట్యూబ్ పెట్టానో తెలీదు. యూట్యూబ్ పెట్టాను కానీ దాంట్లో మనకి పెట్టినప్పుడు ఇదంతా కూడా ముందు ముందు చాలా వీడియోస్లో చెప్పుకున్నాం, కొన్ని వీడియోస్లో చెప్పాను అనమాట. నాకేమీ రాదు, నేనేమి నేర్చుకోకుండా యూట్యూబ్లోకి వచ్చాను, ఏమీ తెలియకుండా వచ్చాను. నార్మల్గా అయితే నేను పెట్టినప్పుడు ఎంతమంది యూట్యూబర్స్ లేరు, ఇంత కాంపిటీషన్ లేదు, ఇంత ఇప్పుడు చాలా కండిషన్స్ అయితే వస్తున్నాయి. అవన్నీ కూడా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఇంత స్ట్రిక్ట్గా కూడా లేదనమాట కండిషన్స్ కానీ, దీంట్లో ఉన్న కొన్ని గైడ్లైన్స్, యూట్యూబ్ గైడ్లైన్స్ అని అట్లాగా. ఇది తెల్లారి కూడా నిద్రలేసి చూసేసరికి ఒక మెయిల్ వచ్చిందనమాట. మనకి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు కదా అని స్క్రీన్ షాట్ తీసుకొని గూగుల్ తల్లిని అడిగామంటే అదేమో అచ్చ తెలుగులో పెట్టిద్ది, ఆ తెలుగు అర్థం కాదు. ఒక్కొక్కసారి భయం వేసిద్ది, ఈ మెయిల్ ఏంటబ్బా మనకేదన్నా ఇప్పుడు మనం ఇన్ని సంవత్సరాలు మేము చేస్తున్నాం కదా, చేయకూడదని వచ్చిందా, లేకపోతే నేను ఏదన్నా మిస్టేక్గా Video పెట్టానా ఏంటి అనేది ఎక్కువ డౌట్లు అనమాట. అది కొంచెం బాగా మైండ్ని డిస్టర్బ్ చేసిద్ది. అందుట్లో నిద్ర లేవగానే చూస్తే ఇంకా ఆ రోజు మొత్తం కూడా దాని గురించి ఆలోచించాలి. నార్మల్గానే Video ఏం తీయాలి, ఈ ఎడిటింగ్ చేసేటప్పుడు ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలి అనుకుంటా. Video దగ్గరికి వచ్చేసాక ఆ మాటలన్నీ రావు. ఒక్కొక్కసారి నేను అనుకున్న మ్యాటర్ కొంతవరకు మాట్లాడతాను, అక్కడి నుంచి Video ఉండిద్ది కానీ నేనేం మాట్లాడాలో అర్థం కాదు. అట్లా కొంచెం డిస్టర్బెన్స్గా మైండ్ చికాకు చికాకుగా ఏంటో. ఆపేద్దామంటే కష్టపడి 2000 సబ్స్క్రైబర్లు 5 సంవత్సరాలకు గాను 2000 సబ్స్క్రైబర్లు సంపాదించాను. మళ్ళీ వచ్చిన సబ్స్క్రైబర్లని పోతాయేమో ఎందుకులే, అదేంటో నాకు ఉంది 2000 కదా, పోతే పోని ఛానల్ తీసేస్తే అనిపించదు. 2000 సంపాదించాం కదా, ఏదో ఒక రోజు మనకు వస్తుందిలే. సబ్స్క్రైబర్లు వచ్చినా మనకి వ్యూస్ రావట్లేదు కదా, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు కూడా రావట్లేదు. ఏందో వారానికి ఒక్కళ్ళు ఇద్దరు. మొన్న ఒక సిస్టరు షార్ట్ వీడియోలో చెప్తుంటే ఒక్కరోజు Video పెట్టకపోతే తనకి ఎంత నష్టం అనేది.
ఒకరోజు Video పెట్టకపోతే 1,00,000 వ్యూస్, 100 సబ్స్క్రైబర్లు నష్టం అంట ఒకరోజు పెట్టకపోతే. నేను రోజు పెడుతున్నా, ఒక సంవత్సరంలో కూడా రావట్లా 100 సబ్స్క్రైబర్లు, ఒక 1,00,000 వ్యూస్. అది నేనేమనుకోవాలో తెలియట్లే. అసలు నేను ఎందుకు పెడుతున్నా ఒక్కోసారి అనిపించిద్ది, ఎందుకు మనకు దీంట్లో యూజ్ లేదు కదా, ఎందుకు పెడుతున్నాం, ఆపేద్దామని. కానీ ఇప్పుడు Video ఏం తీయాలి, ఏం పెట్టాలి అనే ఆలోచన కూడా ఒకటి ఉండిద్ది. అలా ఆలోచన వచ్చినప్పుడు మనకి కంటెంట్ ఏం కనపడినప్పుడు ఇట్లాంటి వీడియోస్ కెమెరా ఆడ పెట్టేసేసి ఏదో ఒక వాయిస్ మాట్లాడదాంలే. మన దగ్గర కొన్ని టాపిక్స్ ఉన్నాయి, నేను ఎప్పటి నుంచో మాట్లాడాలనుకొని కొన్ని టాపిక్స్ అయితే పెట్టుకున్నా. వాటిల్లో మొన్న ఒక 2 పెట్టాను అనమాట. వాటిలో ఒకటి వచ్చేసి ఒకళ్ళ 2 lakhs ఆన్లైన్లో పోయినాయి, అదే వాళ్ళ ఆ మ్యాటర్ అంతా దాంట్లో ఉంది, 2 lakhs పోయినాయి అని తమ్నేల్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటేమో ఎవరిని నమ్మి మన పర్సనల్ విషయాలు చెప్పకూడదని చెప్పేసి అదొకటి. వేడి వేడి చెప్పాలని అప్పుడు అనుకుంటాను, కానీ ఇట్లా మాట్లాడచ్చా మాట్లాడకూడదా, మనం Video పెట్టినప్పుడు Video గురించే మాట్లాడాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద ఇది పెట్టాము, లేదంటే ఇక్కడ రైస్ వేస్తున్నాం, పక్కన టమాటాలు ఫ్రై, ఇట్లా మాట్లాడాలని ఆలోచిస్తాను. కానీ Video గురించి దాని వెనకాల టాపిక్ మాట్లాడాలా మాట్లాడకూడదా అని ఒక చిన్న భయం ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ భయాలన్నీ ఏమి లేవు. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ Video పెట్టా కదా, ఏమో ఎక్కువ మంది చూస్తారేమో, ఎక్కువ మంది చూసినప్పుడు మనకి మళ్ళీ అలా మాట్లాడినప్పుడు వాళ్ళు బ్యాడ్గా తీసుకుంటారేమో, లేదంటే ఏదైనా బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో, అట్లా ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే మన వీడియోస్ ఎవరికి పోవటం లేదు కదా. మహా అయితే మనకు తెలిసిన వాళ్ళు చూస్తారు, చూడండి అబ్బా చూస్తే ఏమైంది. ఇంకొంతమంది ఏంటంటే పర్సనల్గా మనల్ని ఫోన్ చేసి అడుగుతుంటారు, ఎవరు, ఎందుకు పోయింది, ఏం జరిగింది అవన్నీ. అవి అట్లా అడిగే వాళ్ళు కూడా కామెంట్స్ రూపంలో అడిగారు అనుకోండి, నేను అది మాట్లాడుతూ ఇంకొక Video చేసి పెట్టుకుంటాను కదా, అలా అడగరు, పర్సనల్గా ఫోన్ చేసి అడుగుతారు, ఇంకా దానికి రిప్లై ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాపిక్ ఉంది, అప్పుల గురించి. ఇదైతే ఈ స్టోరీ ఏం కాదు, రియల్గా జరిగింది. ఇదైతే మాత్రం ప్రతి ఒక్క మనిషికి అటాచ్ అయ్యిద్ది అనమాట. అది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఎందుకంటే కొంచెం వాళ్ళ పడ్డ స్ట్రగుల్, అప్పు వల్ల వాళ్ళు పడ్డ స్ట్రగుల్ అంతా కూడా ఒక ఫ్రెండు మా వారితో షేర్ చేసుకున్నారనమాట. అది ఆ రోజే మా వారి పనిమాల ఇంటికి వచ్చి ఇది ఇట్లా జరిగింది, ఇదంతా కూడా నువ్వు వీడియోలో చెప్పి పెట్టు, నీకు ఒక టాపిక్ ఉండిద్ది కదా చెప్పని చెప్పేసి ఆ రోజు అనుకున్నాను. కానీ నాకు అప్పుడు లాంగ్ వీడియోలు లేవన్నమాట. అది కాక చెప్తున్నా కదా, ఒకవేళ Video తీసినా కూడా నేను కంటెంట్ ఉండే Video అంటే ఇప్పుడు మనం చేసే పని కంటెంట్గా తీసుకోవాలి, కానీ వెనకాల వాయిస్ చెప్తా ఎందుకులే అని చెప్పేసి అదొకటి. మళ్ళీ నెక్స్ట్ ఒక 3 షార్టుల్లో కలిపి ఒక మ్యాటర్ చెప్పాను అనమాట. నాకు ఇట్లా ఒక యూట్యూబర్ ఫోన్ చేశారు, వాళ్ళు ఇలా మోసపోయారని చెప్పేసి ఒక 3 షార్ట్లో పెట్టాను. అది కూడా అంటే ముక్కలు ముక్కలుగా వినే కన్నా ఒక లాంగ్ వీడియోస్లో చెప్తే మంచిదని చెప్పేసి నా అభిప్రాయము. అంటే షార్ట్లో చెప్పాను, కాకపోతే మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఒక రన్నింగ్లో రావాలంటే కొంచెం లెంతీగా చెప్తేనే బాగుండిద్ది. వివరంగా అంటే ఇంకా డీటెయిల్గా మనకు కావాలంటే ఇట్లా లాంగ్ వీడియోలో వింటే బాగుండిద్ది. అట్లా ఇంకొకటి కూడా ఏదో మా పర్సనల్ రిలేటివ్స్ గురించి కొంచెం అది నేను పడ్డ స్ట్రగుల్ వాటి గురించి కూడా ఒక టాపిక్ మాట్లాడదాం అనుకున్నా. ఎప్పుడప్పుడు షేర్ చేసుకోవాలనుకుంటా కానీ కొంచెం భయం అనమాట. ఇప్పుడైతే ఆ భయాన్ని అంతా తీసి పక్కన పెట్టేసి మనం ఏదైనా మాట్లాడచ్చు, ఎలాగైనా మాట్లాడచ్చు, చూసేవాళ్ళు దాన్ని ఎలాగైనా తీసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మన వీడియోస్ పోవడం లేదు కాబట్టి ఎవరో ఇద్దరు ముగ్గురు నలుగురు లేదా ఒక 15 మెంబర్స్ లేదా ఒక 20 మెంబర్స్ వీడియోని ఓపెన్ చేసి చూస్తారు. అది కూడా పూర్తిగా చూస్తారో చూడరో తెలీదు. ఇంకా లైక్స్ అంటారా, లాంగ్ వీడియోస్కి అయితే 4 లైక్స్ వస్తున్నాయి, వాటిలో 2 లైక్స్ మనవి అనమాట. ఇంకో 2 లైక్స్ ఆల్మోస్ట్ మా సిస్టర్ వాళ్ళు లైక్ కొడుతుంటారు. ఇంకా అట్లాగా ఒక 2-3 లైక్స్ వస్తాయి ఎక్స్ట్రా అయితే. ఇంకా మా రిలేటివ్స్ మా ఫ్రెండ్స్ అలా చూస్తుంటారు కానీ లైకులు కొట్టర్లే పెద్దగా. కొడితే వస్తాయి కదా, కొట్టామని చెప్తారు కానీ లైక్ కొట్టాను మీ Video చూస్తున్నా లైక్ కొట్టాను అని చెప్పి చెప్తూ ఉంటారు కానీ నాకు రావు అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తున్నారని నాకు మొన్న తెలిసింది. ఒక ఆవిడ కనపడి ఇక్కడ తెలిసిన ఆమె పక్కన ఆమె, నువ్వు నిన్న వాటర్ వచ్చినాయి కదా Video బాగా పెట్టావు అని చెప్పేసి అడిగితే, అవునా మీరు కూడా మా వీడియోస్ చూస్తున్నారా అని అంటే నా చూస్తున్నాగా అన్నారు. కొంచెం లైక్ కొట్టచ్చు కదా, ఏందో ఇంతమంది చూస్తున్నాం అని చెప్పిన మా రిలేటివ్స్ చెప్తుంటారు ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాం అనుకో, అబ్బో ఆ Video పెట్టావుగా ఈ Video పెట్టావుగా. ఇంకొక విషయం ఏంటంటే నేను ఏదైనా ఊరెళ్ళి వీడియోస్ పెడుతున్నాను కదా, అబ్బో నువ్వు బాగా తిరుగుతున్నావు, బాగా డబ్బులు ఆడి నుంచి వస్తున్నాయి, తెగ తిరుగుతున్నావు, భలే తిరుగుతున్నావు అని పెడుతున్నారు. నేను వీడియోస్ కోసం ఏమి తిరగట్లేదు, మనం డబ్బులు కూడా ఏం ఖర్చు పెట్టను. నాకు ఆల్మోస్ట్ మా సిస్టర్ వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళే ఇంటికాడికి తీసుకొచ్చి దింపేసేస్తారు. మనకు ఒక పైసా ఖర్చు కూడా నేను పెట్టను. ఏదన్నా పర్సనల్గా నేను కొనుక్కునేటట్టయితేనే నా దగ్గర మనీ ఆల్మోస్ట్ నేను మనీ కూడా పెద్దగా తీసుకెళ్ళను అనమాట. ఏదన్నా అవసరం ఏదైనా ఒక 100 200 వేసుకుని వెళ్తా కానీ ఎక్కడ కూడా పొరపాటున తీయను అనమాట. వాళ్ళకి ముందే చెప్తాను నా దగ్గర మనీ లేవని చెప్తే, నిన్నెవరు అడిగారు మీ మనీ, నేను తీసుకెళ్తానంటే రావడానికి ఏం కాడనని మరీ తీసుకెళ్తుంటారనమాట. నేను ఏ ఊరు వెళ్ళినా ఎవరో ఒకరు స్పాన్సర్స్ ఉంటారు, వెళ్తూ ఉంటాను. ఈ Video పూర్తిగా చూసిన వాళ్ళకి అర్థమైద్ది అనమాట. ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్తాను అనమాట. ఎందుకంటే ఈ క్వశ్చన్ ఒకళ్ళు ఇద్దరు అడిగితే పోన్లే అనుకోవచ్చు, ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నా కూడా మా వారు ఇంట్లో పని చేయకుండా తిరుగుతున్నారని కూడా ఒక టాపిక్ ఉందంట. దానికి కూడా నేను మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అబ్బా, కామెంట్లో రిప్లై ఇస్తాను. డబ్బులు వస్తుంటే మేము కూడా నిజంగానే జలసాలు చేస్తాంలే, కానీ ప్రస్తుతానికైతే మనీ రావటం లేదని ఎంతమందికి నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా కూడా ఎవ్వరు కూడా నేను చెప్పే అబద్ధాలే అని అనుకుంటున్నారు. కానీ యూట్యూబ్ డబ్బులు వచ్చిన రోజు ఖచ్చితంగా నేను Video చేస్తానని చెప్తున్నాను, చెప్తాను కూడా. అది ఒక ఎమోషన్ అనమాట. ఎమోషనల్ వీడియోనే ఉండిద్ది. ఎందుకంటే నేను ఒకరోజు 2 రోజులు కష్టపడిన దానికే మనం దానికి రిజల్ట్స్ ఒక గంట ఎగ్జామ్ రాసినందుకు అట్లా రిజల్ట్స్ ఉండిద్ది కదా. అస్సలు 5 ఇయర్స్ కష్టం. రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎలా ఉండిద్ది అంటారు?